వస్తుంది, లింక్ చేస్తాం. కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
సార్, పోలవరం ప్యాకేజీలకు సంబంధించి నదుల అనుసంధానానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. At the same time Srisailam project ప్రస్తుతం గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్న పరిస్థితి.
అది కూడా చెప్పాము. ఆ ప్లంజ్ ఒకటి, ప్లంజ్ పోల్ ఒకటి కొంచెం చిన్న సమస్య వచ్చింది, డబ్బులు శాంక్షన్ చేసాం. Work is going on, we have taken decisions.
General question కల్లా గతంలో ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడేది. మన ప్రభుత్వం వచ్చినాక ఎలా చేయగలిగింది?
నేను ఒకటి కాదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి. దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్లో కూర్చుంటున్నా, కూర్చొని మాట్లాడుకుంటున్నాం, ఏ విధంగా చేయాలని అన్నీ ఆలోచిస్తున్నాం. అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను. ఒక 11 సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైంలో I will place before you with documentary evidence. అది ప్రజాద్రోహం. నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా, మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా, కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సంక్షేమం ఆగకూడదు. అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది. రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా. దాని మీద ఎన్ని ఆటలాడాలన్నీ ఆడుతున్నారు. రైట్ టైంలో మీకు చెప్తున్నా. ఈరోజు అందుకనే జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మనది లోయెస్ట్. మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. Thank you.